ఈరోజు అనంతపురంలో దగ్గుబాటి ప్రసాద్ గారికి అడుగడుగునా బ్రహ్మరథం చేపట్టడం చూసి అనంత వెంకటరామరెడ్డికి గుండెల్లో గుబులు పుట్టింది, భయం పుట్టింది అనడానికి ఇదే నిదర్శనం. ఈ రోజు నువ్వు కార్యకర్తలను భయపెడితేనో, మా పార్టీకి సంబంధించిన వాళ్ళని జైల్లో పెడితేనో వాళ్ళందరూ భయపడి ఇళ్ళలో కూర్చొని మేము బీగాలు వేసుకుని చేతులు గాజులు తొడుక్కొని కూర్చోబెడతా కూర్చుంటామని నువ్వు భావిస్తున్నావేమో. ఈ రోజు నీ మీ రాజకీయం అంతా ఆడోళ్ళ మీద, ఆ భర్త మీద చేసినావు. మాలాంటి ఆడోళ్ళు ఇళ్ళలో ఉండే వాళ్ళము, మేము నీకు ఏం అన్యాయం చేసినామని ఆమెను ఇరికించడానికి ఒక తోటి మహిళగా నేను ఆ విషయంలో చాలా బాధపడుతున్నా. ఇలాంటి ప్రెస్ మీట్లకి నేను ఎప్పుడు ముందుకొచ్చి మాట్లాడిన దాఖలాలు లేవు. కానీ ఒక నాతోటి మహిళకి అన్యాయం జరిగినప్పుడు ఎవరైనా స్పందించాలనే ఉద్దేశంతో నేను ఈ రోజు ముందుకు రావడం జరిగింది. నీకు ఈ చేతగాని రాజకీయాలు, నీ తొమ్మిది నంబర్ల రాజకీయము ఇంతటితో ఖచ్చితంగా అనంతపురం ప్రజలందరూ నీకు నువ్వు అనుకుంటున్నావేమో మెజారిటీ తగ్గొచ్చు, లేదంటే నేనేమన్నా ఏదైనా డిపాజిట్లు రాక ఏదన్నా లాస్ట్ చివరి నిమిషంలో పోవచ్చు అనుకుంటున్నావేమో. నువ్వు చిత్తు చిత్తుగా ఓడిపోవడం అనేది ఖచ్చితంగా చేసి చూపిస్తాం ఈరోజు. ఈసారి చూస్తుండండి. నువ్వు ఈరోజు జైలు రాజకీయాలు మీకు వెన్నతో పెట్టిన విద్య మీకు మీ నాయకుడికి. అదే ఈ రోజు మా జయరాం నాయుడును ఏదో పెద్ద నేరం చేసినట్టు ఈ రోజు దొంగ కేసులు బనాయించి ఆయన్ని లోపల పెట్టడం జరిగింది. ఐదేళ్లుగా జగన్మోహన్ రెడ్డి చెల్లెలే ఐదేళ్లుగా వాళ్ళ బాబాయిని చంపితే అదే మీ ప్రభుత్వము మీ నాయకుడు ఏం గాడిదలు కాస్తున్నారా? ఆ కనీసం ఆమె ఆమె మీరు చంపలేదు, మీ నాయకుడు చంపలేదు. అవినాష్ రెడ్డి ఎట్లా చిన్న పిల్లోడు, మీ నాయకుడు రోజు పాలు గుడ్డి పెట్టుకొని తిరుగుతా అంటాడు. అవినాష్ రెడ్డి పాలు తాపే చిన్న పిల్లోడు కదా. సరే, అవినాష్ రెడ్డి చంపలేదు, జగన్ చంపలేదు, మళ్ళీ సరే మీ చేతుల్లోనే ఐదు సంవత్సరాలుగా ప్రభుత్వం అంతా మీ చేతుల్లోనే ఉంది. మళ్ళీ మీరు చంపిన వాళ్ళని ఎందుకు శిక్ష చేయలేకపోతున్నారు? మీ చేతుల్లోనే ఉంది కదా. అదే ఆ రోజు కోడి కత్తి కేసులో మా ప్రభుత్వంలో మా మా ప్రభుత్వంలో నీకు న్యాయం జరుగుదని చెప్పి నువ్వు పక్కన రాష్ట్రానికి పోయి పోలీసులు అక్కడైతే నీకు న్యాయం చేస్తారని చెప్పి నువ్వు పారిపోయి అక్కడ నీకు న్యాయం జరుగుతుందన్నావే. మళ్ళీ అదే ఇక్కడ నీకు రాష్ట్రంలో ఈ రాష్ట్రంలో నీకు ఐదేళ్లు పాలన ఇచ్చినారు. నువ్వు ఏమాత్రం నీ కుటుంబంలో అన్యాయం జరిగితే కూడా నువ్వు ఈ రోజు ఆ చెల్లెళ్ళ రోడ్డు మీద పడి ప్రతి రోజు నీ మీద కనీసం నువ్వు వాళ్ళని చెల్లెళ్ళగా కూడా గుర్తించలేకుండా ఉన్నావు. అదే నీ తల్లి విజయమ్మ నీ గెలుపు కోసము ఆమె రోజు కన్నీళ్లు పెట్టుకుంటూ బైబిల్ సంకలో పెట్టుకుని నీ కోసము పదేళ్లు రాష్ట్రం అంతా తిరిగింది. అదే ఆ తల్లి ఈ రోజు నీకు భయపడి అమెరికాకు పారిపోయే పరిస్థితిని తీసుకుని వచ్చినావు. అది నీ రాజకీయము. అట్లా దగ్గుపాటి ప్రసాద్ని గురించి ఈ రోజు అనంత వెంకటరామరెడ్డి నువ్వు ఏం తెలిసి మాట్లాడుతున్నావు? ఆయన ఎంపీపీగా ఉన్నప్పుడే నేషనల్ స్థాయిలో రికార్డు తీసుకున్న వ్యక్తి, ప్రజల్లో తిరిగిన వ్యక్తి. నేషనల్ స్థాయి రికార్డులు నీకు కాదు కదా, నీకు నీ రాజకీయం అంతా తొమ్మిది నంబర్లకే పరిమితమైంది. నీకేం తెలుస్తుంది నేషనల్ స్థాయిలో రాజకీయం చేయాలంటే, రికార్డులు రావాలంటే? అట్లా చేసి చూడు ఒకసారి, అప్పుడు నీకు ఆయన గురించి మాట్లాడే స్థాయి ఉంటుంది. నువ్వేమన్నా ఎమ్మెల్యేలు ఎంపీలు పదవి అనుభవించినందుకు నువ్వేమన్నా పెద్ద గొప్ప స్థాయిలో ఉంటున్నావు అనుకున్నావేమో. ఆయన ఎంపీపీగానే ఆయన రికార్డుని సృష్టించుకున్నాడు. అలాంటి వ్యక్తి దగ్గుపాటి ప్రసాద్.
ఆయన్ని నువ్వు గూండా రౌడీ అని చెప్పి పోలుస్తావా? ఆయన గూండా రౌడీ అనేది రేపు పొద్దున గెలిచిన తర్వాత అనంతపురంలో చేసే ఆయన అభివృద్ధిని చూసి ప్రజలే చెప్తారు నీకు ఆయన గూండానా నువ్వు గూండానా అనేది. అది గూండా రాజకీయం అనేది వైసీపీకి మాత్రమే సొంతం. మేము రెండు వేల పద్నాలుగులో మా ప్రభుత్వం ఉన్నప్పుడు మా చంద్రబాబు నాయుడు ఇలానే రాజ్యాన్ని ఏలమని మాకు అధికారాన్ని ఇచ్చింటే ఈ రోజు మీ మీరు అనేవాళ్ళు వైసీపీ పార్టీ మీ నాయకుడు అనేవాడే లేకోకుండా భూస్థాపితం చేసేవాళ్ళం మేము. కానీ మా నాయకుడు క్రమశిక్షణ కలిగిన నేత, మమ్మల్ని క్రమశిక్షణగా ముందుకు నడిపించినాడు. కానీ రెండు వేల ఇరవై నాలుగులో వచ్చేది మా రాజ్యం. మా రాజ్యంలో క్రమశిక్షణ అనేది కొంతమంది కొంతవరకు మాత్రమే పరిమితమై ఉంటుంది. మా నాయకుడిని ఎన్ని రకాలుగా హింసించినారు, అసెంబ్లీ సాక్షిగానే మా నాయ మా నాయకుడిని కన్నీళ్లు పెట్టించినారు. అలాంటి మా నాయకుడు భార్య భువన భువనమ్మని మీరు వ్యక్తిగతంగా కించపరిచినారు. ఇవన్నీ మేము చూస్తూ ఊరుకుంటున్నాం అనుకుంటున్నారా? మా ప్రతి కార్యకర్తలోనూ ప్రతి కార్యకర్త రక్తంలోనూ అదే మరుగు మా రక్తం మరుగుతా ఉంది. అలాంటి పరిస్థితి మీరు తీసుకొచ్చారు. చూస్తా ఉండండి, మా చంద్రబాబు నాయుడు ఇన్నేళ్ళు అసెంబ్లీకి రావడం ఒక ఎత్తు, ఈసారి మా చంద్రబాబు నాయుడు ఎలా అసెంబ్లీలో వచ్చి కూర్చుంటాడో అది చూసి మీ గుండెల్లో ఎట్లా రైలు పరిగెత్తుతాయో ఒకసారి చేసి చూపిస్తాము, చూస్తూ ఉండండి. అనంత వెంకటరామరెడ్డి జాగ్రత్త, ఇప్పటి నుంచి ఏది మాట్లాడినా నువ్వు కొంచెం జాగ్రత్తగా మాట్లాడు. ఎందుకు అంటే మీ కమ్యూనిటీకి నీ నీ సామాజిక వర్గానికి చెందిన వాళ్ళే ఈ అనంతపురంలో నిన్ను ఓడించడానికి మాకు సపోర్ట్ చేస్తూ మమ్మల్ని గెలిపించడానికి ఎంతో మంది సిద్ధంగా ఉన్నారు. నీ కమ్యూనిటీకి చెందిన వాళ్ళే ప్రత్యేకంగా. ఎందుకు అంటే నువ్వు ఏం న్యాయం చేసినావు, నువ్వు వచ్చినప్పటి నుంచి ఇంతవరకు ఏం న్యాయం చేసినావు? మా దగ్గుబాటి ప్రసాద్ వలస పక్షి అంటున్నావు, మరి అదే మీ ఎంపీ నీకు తోడుగా ఎంపీ తెచ్చుకున్నావు కదా, ఆయన వలస పక్షి కాదా? నీ పక్కన వలస పక్షిగా వచ్చినప్పుడు నీకు కనవలేదా ఆయన వలస పక్షి కాదా అవునా అనేది మాట మాట్లాడేటప్పుడు నాలుగేళ్ళు ఒక ఏళ్ళు మనం చూపిస్తే నాలుగేళ్ళు మన వైపు చూస్తుంటాయి అనేది గుర్తు పెట్టుకుని మాట్లాడు. వయసులో పెద్దోనివి, నేను చెప్పాల్సిన అవసరం లేదు నీకు. ఆ మాట మాట్లాడేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉంటే నాలాంటి వాళ్ళు ఎవరైనా కూడా నీకు గౌరవం ఇస్తారు అని చెప్పి నేను తెలియజేస్తున్నాను.